ఆదాబ్, ఆజ్ కీ బాత్. అకాల వర్షాలతో సతమతమవుతున్న రైతన్నలకు భరోసా ఇచ్చే అధికారులు ఎక్కడ? ప్రజా ప్రతినిధులు కనపడరే. పంట నష్టం అంచనా వేయండి అని మాటలు చెబితే సరిపోతుందా సారు? ఇచ్చిన మాట నిలబెట్టుకునే బాధ్యత లేదా నాయకులకి, అధికారులకి? రైతులను చిన్నచూపు చూస్తున్న పాలకులకి ఏ బిరుదు ఇవ్వాలో రైతన్నలకు అర్థమైతలేదు. వర్షాలకి నష్టపోయిన రైతులు రైతుల పంట నష్టం వేయకుండా గ్రామాలలోకి నాయకులు వచ్చే అవకాశం లేకుండా పోయింది. రైతులే మీకు అండదండ అని మర్చిపోకండి సారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. మర్రి నాగిరెడ్డి అన్న రాసిండు. వాళ్ళకు అంటే ఏ ప్రభుత్వం అయినా కేవలం మాయమాటలు చెప్పనీకే తప్ప పరిస్థితిని, వాతావరణాన్ని ముందే అంచనా వేసి అధికారులని అప్రమత్తం చేసేంత ఎవరికి లేదు. ఎవరి కూర్చొని వాని పైసలు వానికి వస్తే చాలు అనేటట్టున్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అంతే. ఆయన నా చెప్పేసిండు రైతు భరోసా ఆగండి అన్నట్టు, కొంచెం ఆగండి రైతు భరోసా ఇప్పట్లో రానంటే అనేటట్టు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడేసిండు. రైతు బంధు ఇచ్చే బంధువుని కోల్పోయి రైతు భరోసా అని చెప్పి భరోసా లేని ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని చెప్పేసి రైతులు చాలామంది మాట్లాడుతున్నారు. అదే రకంగా.